కాదు, తెలుగు చలనచిత్ర సీమలో వరుస విజయాలు అని గూగుల్లో టైప్ చేస్తే ఫస్ట్ వచ్చేది రాజమౌళి గారి పేరు, నెక్స్ట్ అనిల్ గారి పేరు అనమాట. And time, budget, super stars, amazing success అంటే అనిల్ గారే. So thank you so much ఈ ఫిలింకి మీరు వాయిస్ ఇచ్చినందుకు, ట్రైలర్ లాంచ్ చేసినందుకు, ఇక్కడికి వచ్చినందుకు. అనిల్ గారు, ఓవర్ టు you.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీం అందరికీ కంగ్రాచులేషన్స్ ముందే చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడే ట్రైలర్ చూశాను. సో సూపర్గా ఉంది ట్రైలర్. నేను ఈ సం ఈ సినిమా శంకర్ ప్రసాద్ గారి జర్నీ అయిపోయి ప్రశాంతంగా ఒక టూ త్రీ డేస్ రిలాక్స్ అయ్యి ఇక మళ్ళీ పనుల్లోకి దిగుదాం అనుకుంటున్నా. నిన్ననే శివాజీ అన్నకి చేశా. పాపం ఒక పదిహేను రోజుల క్రితం నుంచి ఒక మూడు నాలుగు మిస్డ్ కాల్స్ని ఏంటి అని చేస్తే తను ఒకసారి సినిమా చూపిద్దామని అనుకున్నారు. అసలు నేను స్కిప్ అయిపోయాను ఈ వర్క్లో పడి. సరే నేను చూస్తానని చెప్పాను అని ఏదో కొద్దిగా తటపటాయిస్తున్నాడు. ఏందన్నా అంటే ఏం లేదు, అది ట్రైలర్ లాంచ్ అనుకుంటున్నాం. అయితే అన్న, అది మొన్నే దండోరాకు వచ్చావు కదా మళ్ళీ అంటే నేను వచ్చేస్తా అన్న. అబ్బాయి ఈసారి జాగ్రత్తగా మాట్లాడతాను సరే చెప్తే ఓకే ఓకే అన్న, అదేం లేదు, అసలు నువ్వు అడగాల, నువ్వు అడగాల్సిన పని లేదు అని చెప్పి నేను సరే వచ్చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ టీం అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ఎక్స్ట్రాడినరీగా ఉంది ట్రైలర్. చాలా నవ్వుకున్నాను నేను, అక్కడ సీట్లో కూర్చొని నవ్వుకున్నాను. ముఖ్యంగా డైరెక్టర్కి క్రెడిట్ ఇస్తా. సుధీర్ రైటింగ్ చాలా బాగుంది, ప్రజెంటేషన్ చాలా బాగుంది, అండ్ ఎడిట్ కట్ చాలా బాగుంది, ట్రైలర్ కట్ చాలా బాగుంది. అండ్ నో డౌట్ నాకు ఈ ట్రైలర్ చూడగానే ఫిబ్రవరి ట్వెల్త్ ఇమీడియట్గా ఈటీవీలో సినిమా చూడాలనిపించింది. అక్కడే అక్కడే నీ సినిమా సక్సెస్. కాబట్టి మళ్ళీ దీనికి ఒక సక్సెస్ ఈవెంట్ అవసరం లేదు, మీది సక్సెస్ ఈవెంటే అనుకో ఇది. So congrats, all the best. నీకు మళ్ళీ మళ్ళీ మంచి సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి డైరెక్ట్గా థియేటర్లో రిలీజ్ అయ్యే సినిమా చేయి. So I wish you all the best. You are very talented. అది నేను ట్రైలర్ చూసే చెప్తాను, you are very talented. All the best Sudheer. ఇక అలాగే ఈటీవీ విన్ వాళ్ళ గురించి చెప్పాలి. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, రాఘవేంద్ర గారు నేను కలిసి ఎక్కడో వీళ్ళకి సంబంధించింది ఏదో ఒకటి రిలీజ్ చేయడానికి వెళ్ళాను నేను. ఆ రోజే చెప్పాను, with in short time E T V Win అనేది ఓటీటీ రూల్ చేయబోతుందని. సో నేను ఎందుకు చెప్పానంటే వాళ్ళ కంటెంట్ సెలెక్షన్ కానీ వాళ్ళ పికింగ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది, నాకు బాగా నచ్చింది. ఇంట్లో హోమ్ హోమ్లీ ఆడియన్స్ అంటారు, ఫ్యామిలీ ఆడియన్స్ కానీ అందరికీ బాగా దగ్గరే కంటెంట్స్ ఎక్కువ పిక్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా మీ ఛానల్ ఎలాగ సక్సెస్ అయిందో ఇది కూడా చాలా సక్సెస్ అవుతుందని నాకు అనిపించింది. దాన్ని అలాగే ఆ బేసిక్స్కి ఆ ఎథిక్స్కి మిస్ కాకుండా వాళ్ళ కంటెంట్స్ తీసుకెళ్తున్నారు. కంగ్రాచులేషన్స్ మీ ఈటీవీ టీం అందరికీ, ముఖ్యంగా సాయి అండ్ నితిన్, ఇంకా మీకు మీ టీం అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. అండ్ నేను నైంటీస్ వెబ్ సిరీస్ చూసినప్పుడే, నైంటీస్ ఫిల్మ్ కదా అది, వెబ్ సిరీస్ వెబ్ సిరీస్ చూసినప్పుడు నేను శివాజీ గారితో కూడా పర్సనల్గా మాట్లాడాను. ఆ సిరీస్ నాకు చాలా బాగా నచ్చింది. అక్కడి నుంచి శివాజీ గారి నెక్స్ట్ ఇన్నింగ్స్ మొదలైందని చెప్పాలి. సో మోస్ట్ సక్సెస్ఫుల్ యాక్టర్గా చాలా సినిమాలు బ్యాక్ టు బ్యాక్ చేస్తూ వెళ్తున్నారు. సో ఇది కూడా ఆల్రెడీ సక్సెస్ అయిందనే చెప్పాలి. ఇది ఇంకొక సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ నీ అకౌంట్లో ఉన్న, అండ్ ఆల్ the best. అలాగే స్టేజ్ మీద చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు, ధనరాజ్ అండ్ బబ్లు అండ్ చిత్రం అందరూ నాకు తెలిసిన వాళ్ళే. సో అలాగే టీమ్ టెక్నీషియన్స్ అందరికీ, కమల్ గారు అండ్ అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తాను. ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి. అలాగే టీంలో ఇక్కడికి రాని వాళ్ళ ఆర్టిస్టులు కూడా నా బెస్ట్ విషెస్ చెప్తూ, అలాగే మా ఆలీ అన్న, సో అడ్వాన్స్ ఇస్తారా? పర్స్ తీయండి, పర్స్ ఏదో అడ్వాన్స్ అన్నారు.
హీరోగా అడ్వాన్స్ ఇస్తానన్నారు కదా అలీ గారు, మళ్ళీ పెట్టేశారేంటి లోపల పర్స్ మీరు?
రండి రండి.
ఆ?
ఇవ్వండి.
నేను ఇండియన్ కరెన్సీ ఇస్తే
ఓ డాలర్స్ ఉన్నట్టున్నాయి లోపల.
రే రేపొద్దున్న అది డౌట్గా ఉంది, నేను ట్రంప్ని ఇస్తాను.
ఓ డాలర్స్తో లాక్ చేశారనమాట ఇప్పుడు
అన్న హీరో ఫ్రెండ్గా కూడా ప్లీజ్, హీరో ఫ్రెండ్గా కూడా అన్న ప్లీజ్ ప్లీజ్ మీరు మాటిస్తే ఇస్తారు అన్న, అలాంటిది లేదా అంటే నెక్స్ట్ ఆ ఫంక్షన్ యాంకర్గా కూడా అన్న అన్న dance master dance master.
హీరో ఫ్రెండ్ కొడుక్కి కూడా, Hero friend కొడుక్కి కూడా.
అలీ గారు.
నేను ఇది హీరోగా తీసుకోలేదు, సో డైరెక్టర్గా తీసుకున్నాను. ఓకే,
ఓహో
ఎనీ టైం. సో మీ ట్రంప్ డాలర్కి ఒక సినిమా చేసేస్తా పోండి.
Super.
And thank you Shivaji అన్న చెప్పినట్టు నాకు నన్ను క్యారీ చేయడం నాకు చాలా ఇష్టం. బట్ హీరోగా అనేది నేను అసలు నాకు ఆలోచన లేదు. నా సినిమాలో హీరోలే నాకు డెమిగాడ్స్ లాగా, వాళ్ళని నేను ప్రేమిస్తూ వాళ్ళని నేను సూపర్ స్టార్స్ లాగా చూపించడం నాకు ఇష్టం. సో అలాగే కంటిన్యూ అవుతాను. సో కాబట్టి thank you Shivaji అన్న ఫర్ your love. And అలాగే ఈ సినిమాలో మిగతా టెక్నీషియన్స్ అందరికీ విషెస్ చెప్తూ, అలాగే ముఖ్యంగా లయ గారి గురించి చెప్పాలి. సో ఎంతో గొప్ప సినిమాలు చేసింది ఆవిడ ఒకప్పుడు. సో ఎన్నో నంది అవార్డ్స్ తీసుకున్నారు. ఒక very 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 talented actress, మన తెలుగు అమ్మాయి. సో ఎన్నో అద్భుతమైన సినిమాలు చేసి మళ్ళీ ఒక సెకండ్ ఇన్నింగ్స్ లాగా తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చారు. సో ఆవిడకి నా బెస్ట్ విషెస్ చెప్తున్నాను. మంచి మంచి ఫిలిమ్స్ చేస్తున్నారు. అండ్ ఈ సినిమా ట్రైలర్ చూసినప్పుడు ఆవిడకున్న అండ్ ఒక ఓల్డ్ ఇమేజ్ ఒకటి ఉంది కదా, లయ గారు అంటే చాలా సాఫ్ట్, చాలా స్వీట్గా ఉంటారని చూస్తే నాకు ఒక నిమిషం భయం వేసింది. కత్తి పెట్టుకొని ఎలక్ట్రిక్ షాకులు పెడుతుంది, మర్డర్లు చేస్తుంది, ఇదేదో పెద్ద క్రిమినల్ ఫ్యామిలీ లాగా ఉంది.
సో అక్కడే ఒక అంటే ఒక ఆర్టిస్ట్కు ఇమేజ్ని బ్రేక్ చేసి రైటింగ్ చేయడమే ఒక సూపర్ థాట్. అది సుధీర్ నిజంగా hats off to you. So నాకు బాగా నచ్చింది. అలాగే వీడైతే రోహన్ అయితే వెరీ స్పెషల్ అప్రిషియేషన్. నేను చాలా గట్టిగా పగలబడినవన్నీ రెండు పంచులు చాలా బాగున్నాయి అండ్ ట్రైలర్లో వచ్చినాయి. సినిమా అంతా కూడా చాలా బాగా చేసావు అనుకుంటున్నాను. అండ్ అలాగే ఆల్ the best Rohan. అలాగే లయ గారు కూడా ఇందాక కూర్చున్నప్పుడు అన్నారు, సో ఏం చేస్తున్నాను అడిగాను అంటే మంచి సినిమాలు చేస్తున్నానండి కానీ సక్సెస్ పడాలి కదన్నారు. సక్సెస్తో మీకు సంబంధం లేదండి, మీరు ఎన్నో సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ చేసేసారు. So you deserve better opportunities and roles, ఖచ్చితంగా మీకు వస్తాయని నేను నమ్ముతున్నాను. అంటే ఈ సినిమాతో ఇంకా ఎక్కువ వస్తాయని అనుకుంటున్నాను. And all the best for your journey. అలాగే శివాజీ గారు సినిమాని ఎంత ప్రేమిస్తారనేది ఆయన సినిమా సినిమా నుంచి మనం చూస్తున్నాం. అండ్ ఇందులో ఇంకా కొత్త బాధ్యత ప్రొడ్యూసర్గా నిలబడి చేస్తున్నారు. అండ్ సో ప్రొడ్యూసర్ అంటే చాలా కష్టాలు ఉంటాయి. ఈ సినిమాని చాలా లిమిట్ టైంలో చాలా తక్కువ టైంలో చేసి ఈటీవీ వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ని ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. And congrats and all the best. And ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి. అలాగే ఈ సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపోసని వీలైతే సీక్వెల్ తీయండి, కుదిరితే ఈసారి థియేటర్లో వేసి తర్వాత ఓటీటీకి రండి. So so my best wishes చెప్తూ ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే సారీ. అండ్ టీం అందరికీ ఇంకొకసారి నా సజెషన్ ఏంటంటే కుదిరితే ఒక పాయా ఫంక్షన్ పెట్టుకోండి, కుదిరితే అదే పాయా ప్రెస్ మీట్ పెట్టండి. ఇక పాయా మీద ఏం చేస్తారు వచ్చిందా? పాయా అంటే స్పెషల్ ఆలీ గారి గురించి.
వెజిటేరియన్ అంట, వెజిటేరియన్ పాయలు పెడదాం.
ఓకే, సో అలీ గారు అంటే స్పెషల్. సో అలా అందరికి ఒకసారి కుదిరితే మాకు కూడా పంపించండి. అవునా? ఓకే, ఎంత ఎగ్జైట్ అవుతున్నారో పాయా అంటే. సో thank you అందరికీ. ఇంకంతే. సో ఈ కుర్రోడు ఎవరు ఇట్రా,
కొంచెం మీకు కనిపిస్తున్నారా స్టేజ్ మీద పోలికలు?
నువ్వు ప్రెజెంటర్వా? సో ఇప్పుడు నేను ఇప్పుడు నేనేం చేస్తున్నాను తెలుసా? అలీ గారు రండి, అలీ గారు రండి, అలీ గారు రండి, రండి. సక్సెస్ ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నా. ఇదిగో ఇది నీకు అడ్వాన్స్, మంచి హీరో అయిపో ఫ్యూచర్లో. Okay,
ఓహో,
so once again team అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. So go for it. Trailer చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి ట్వెల్త్ ఈటీవీ విన్లో రాబోతుంది సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపోసని. టీం అందరినీ బ్లెస్ చేయండి. నాకు తెలిసి ఇది మీరందరూ బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను. Once again winner in your hands E T V Win. Thank you, all the best.
thank you Anil గారు, thank you so much.
అందరికీ ఇంకొక చిన్న విషయం ఏంటంటే.